కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళు చేసుకున్నట్టు అయితే ఇప్పుడు జరుగుతుంది ప్రపంచమంతా, దేశమంతా ఇదే.
అవును.
ఏమని, ఈరోజు పెళ్ళి అవుతుంది, రేపు విడిపోతుంటారు.
ఇప్పుడు
కుజదోషం ఉన్న వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక సన్యాసి ఒక సన్యాసి రాసుకుంటే బూడిద రాలుతుంది.
బూడిద
ఒక దుర్మార్గుడు ఇంకొక దుర్మార్గుడు కలిస్తే అది ఇంక అక్కడ ఏం జరుగుతుందో కూడా మనం ఊహించలేము.
ఇంక పెద్ద దుర్మార్గుడు అవుతారు. చలో కరెక్ట్.
మాటలకి వర్ణాతీతం, ఊహించలేము అన్నమాట.
చెప్పండి.
అంటే వాళ్ళిద్దరి మధ్య పచ్చిగడ్డి వేసినా కూడా అది బూడిదైపోతుంది. ఎందుకంటే ఇద్దరు దుర్మార్గులే, ఇద్దరు ఏం జరుగుతుందో చెప్పలేం.
అవును. దుర్మార్గులు అవుతారు.
క్షణక్షణం దినదిన గండం, నూరేళ్ల జీవితం అన్నట్టే.
అవును. ఉమ్.
అంటే ఒక మాటలో చెప్పాలంటే సైకాలజికల్గా ఒక సైకో అబ్బాయి అయితే, సైకాలజికల్గా మరో సైకో అమ్మాయి అవుతుంది.
అవును. ఉమ్. అమ్మాయి అవుతుంది.
అప్పుడు
ఇద్దరు సైకిల్ ఇంకేముంటుంది?
ఇద్దరు పిచ్చోళ్ళను ఆడ పెట్టామంటే ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందో కూడా ఊహించలేం, చెప్పలేం.
నైస్.
అంటే ఒక దోషం ఉన్నప్పుడు ఇంకొక దోషాన్ని అక్కడ కలిపామంటే దానికి ఏమవుతుందో కూడా ఊహించలేమన్నమాట. దానివల్లనే, ఆ దోషాల వల్లనే వాళ్ళ కాపురాలు నాశనమైపోతున్నాయి. లేదంటే ప్రతిరోజు కొట్టుకోవడం, తిట్టుకోవడం దినచర్య కింద ఉండిపోతుంది.
వచ్చు.
వాటితో పాటు ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఇబ్బందులు అవుతాయి.